నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని ప్రేమికుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని స్నేహితుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమలేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు ఘనుడే. కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ దేవునికి మహిమ. ఇప్పుడు మొదట నీకు ఒకటి అర్థం కావాలి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు అది నువ్వు ఎంత చెప్పలేవు. దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. ఎప్పుడెప్పుడు గమనిస్తున్నాడు నువ్వు చెప్పాలి, ఎనీ టైం. దేవుడు నీ కోసం అన్నీ సిద్ధపరిచాడు. ఎప్పుడు సిద్ధపరిచాడు నువ్వు చెప్పాలి, జగత్తు పునాది వెయ్యబడక మునుపే. ఏమండి, ఆదాం ఎక్కడా, ఇప్పుడు నేను ఎక్కడా? ఆదాముకి నాకు ఎన్ని సంవత్సరాల తేడా ఉంటుంది? ఆదాం ఎక్కడా, నువ్వెక్కడా సోదరి? ఆదాం ఎక్కడా, నువ్వెక్కడా? ఆయన వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా? నువ్వు చెప్పు. ఆయనకి నీకు ఎన్ని సంవత్సరాల తేడా ఉంటుంది చెప్పాలి అందరూ. వేల సంవత్సరాల తేడా ఉంది. కానీ మీకు తెలుసా, అసలు ఆ ఆదామును కూడా నిర్మించకముందే నిన్ను చూశాడంట ఆయన. నన్ను చూశాడంట, నిన్ను చూశాడు సోదరి. ఆదామును సృష్టించకముందే నిన్ను చూశాడంట. అంటే 2023లో ప్రస్తుతం మనం ఉన్నాం. మనం ఏ సంవత్సరం పుడతామో, పుట్టి ఏ విధంగా పెరుగుతామో, మన జీవితంలో ఎన్ని రకాల అనుభవాలు ఎదురవుతాయో, ఎన్ని గండాలు ఎదురవుతాయో, ఎన్ని రకాల శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తామో, ఎన్నిసార్లు కీడుని ఎదుర్కొంటామో అన్నీ ముందే చూసి మనకు ఆయుష్ను నిర్ణయించి మన అవసరాలకు కావలసిన సహాయాన్ని డిసైడ్ చేసి గండాల్లోంచి మనల్ని తప్పించడానికి ముందు ముందుగానే అన్నీ సిద్ధం చేసి టోటల్ మొత్తం అంతా రెడీ చేసి దించాడంట మన లైన్లోకి.
ఇప్పుడు చెప్పండి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు మీ నెత్తినే పెట్టుకోండి అన్నాడా? ఏమన్నాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. ఎప్పటి నుంచి చింత కలిగి ఉన్నాడు మన విషయంలో? చింతించుట అంటే దాని అర్థం ఏంది? మనకు తెలిసి చింతపట్టం అంటే ఏడుపు కొట్టు మొహం వేసుకొని కూర్చోవటం. ఏంది అంత చింతపోతున్నావు, ఏంది, ఏం చింతగా ఉన్నావు ఏందండి? ఏం లేదు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు అంటే కూర్చొని ఏడుతున్నాడనే అని కాదు అర్థం. బాధ్యత కలిగి ఉన్నాడని అర్థం, పట్టింపు కలిగి ఉన్నాడని అర్థం, నీ సంగతులు పట్టించుకుంటున్నాడని అర్థం. అంతేగాని కూర్చొని ఏడుపు మొఖం వేసుకొని ఏందట్టు చింతగా ఉందిలే అంటల్లా. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు అంటే బాధ్యత వహించాడు, బాధ్యత తీసుకున్నాడు. నువ్వు ఏడుచుంటావు ఒక్కోసారి, ఏందో నన్ను నా కుటుంబాన్ని పట్టించుకునే దిక్కే లేదు. కొంతమంది కుటుంబం గురించి కూడా ఏడవరు. అసలు కుటుంబం కానీ సమాజం కానీ అసలు నన్ను ఎవరు పట్టించుకునే దిక్కే లేదు, నన్ను అర్థం చేసుకునే దిక్కే లేదు. వాళ్ళకి నా సమాధానం, don't worry, నిన్ను నిరంతరం పట్టించుకుని నీ విషయంలో 100% బాధ్యత వహిస్తున్న దేవుడు యేసయ్య నీకున్నాడు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే కారణం కూడా అదే. ఎవరు నన్ను ప్రేమించరు, ఇంటి వాళ్ళు ప్రేమించరు, బయట వాళ్ళు ప్రేమించరు, ఎవరికి నేను అక్కరలేదు అని ఒక రకమైన విరక్తిలో ప్రాణం తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడన్న శుభవార్తను అందించగలిగితే చచ్చిపోవద్దు, బతుకుదాం, నాకు యేసున్నాడు కదా అని బతికేస్తారు. కానీ అది అబద్ధం కాదు, మళ్ళా కహానీ కాదు, నిజమే. కాబట్టి ఇప్పుడు ఆయన మీ విషయమై బాధ్యత కలిగి ఉన్నాడు గనక, నీకు కావలసిన వాటన్నిటిని ముందు ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నాడు గనక రమ్యముగా కీర్తనలు పాడుడని లేఖనాల్లో ఉంది. పాట పాడుకుందాం. రమ్యముగా కీర్తనలే నే పాడనా, రమ్యముగా కీర్తనలే నే పాడనా, సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా, సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా, రమ్యముగా కీర్తనలే నే పాడనా, రమ్యముగా కీర్తనలే నే పాడెనా, సర్వభూమికి రాజైన దేవా. ఆర్భాటముతో జయధ్వనులతో సర్వజనులంత చప్పట్లతో, ఆర్భాటముతో జయధ్వనులతో సర్వజనులంత చప్పట్లతో, విజయశీలుడవు నీవేయని, విజయశీలుడవు నీవేయని విశ్వాసముతో స్తుతించెదము, విశ్వాసముతో స్తుతించెదము. సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా, సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా. రమ్యముగా కీర్తనలే నే పాడేదా, రమ్యముగా కీర్తనలే నే పాడేదా, సర్వభూమికి రాజైన దేవా.
ఆదివిలో పరిశుద్ధులు పాడుచుందురే స్తోత్రములు. ఆదివిలో పరిశుద్ధులు పాడుచుందురే స్తోత్రములు. ఈ భువిలో నీ పిల్లలు, ఈ భువిలో నీ పిల్లలు అనుభవింతురే నీ మహిమను, అనుభవింతురే నీ మహిమను. సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా. సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా. రమ్యముగా కీర్తనలే నే పాడేదా, రమ్యముగా కీర్తనలే నే పాడేదా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధన. పాడదాం. ఆరాధనా స్తుతి ఆరాధనా స్తుతి ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. ఆ.